Hi guys, welcome to Uday channel. చూడండి, ఎండాకాలంలో మేము మొక్కల్ని ఎలా కాపాడుకుంటాం, అవి అందంగా పువ్వులు గట్రా రావాలంటే మేము ఏ మొక్కలు కొడతాం మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బిల్లను కొట్టండి, ఒక్క లైక్ ఇవ్వండి. చూడండి, ఇది శ్రీలంక మల్లి. కుండీల్లో కూడా చాలా బాగుంటాయి, కానీ గుబురుగా రాదు. పర్లేదు, రెండు మూడు మొక్కలు కలిపేసుకుంటే కొంచెం గుబురుగా ఉంటుంది. సింగిల్గా నాటితే మాత్రం ఫ్లవర్ వస్తాయి కానీ గుబురుగా కనపడదు. ఇది చూడండి, ఇదేమో బిల్లగన్నేరు. ఇది ఎక్కువగా మీకు పువ్వులు రావాలంటే విపరీతమైన ఎండలో పెట్టుకోవాలి. ఇది ఎక్కువగా ఎండాకాలం మాత్రమే ఎక్కువ ఎక్కువ పువ్వులు వస్తుంటాయి అనమాట. ఎక్కువ ఈ మొక్కలు వర్షాకాలం మీరు కొన్నారంటే వర్షంకే చనిపోయే అవకాశాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇవి చూడండి, మల్లెల్లో ఇది దీన్ని రెక్క మల్లి అంటారు. చాలా మంది సింగిల్ మల్లి, సింగిల్ పెటలు ఉన్న మల్లి కావాలని అడుగుతుంటారు మా నర్సరీకి వచ్చి. ఇంక ఇవే అనమాట సింగిల్ మల్లి అనమాట. చూడండి, ఇదిగో సింగిల్ పెటలు ఉంటుంది. ఇందులో మనకి చాలా రకాలు ఉంటాయి, డబుల్ పెటలు ఉంటాయి, త్రిబుల్ పెటలు ఉంటాయి, అలా రకాలు ఉంటాయి అనమాట. ఇది సింగిల్ మల్లి అనమాట. మా నర్సరీకి వచ్చి చాలా మంది అడుగుతారు. ఫస్ట్ లో నాకు తెలిసేది కాదు, బెంగళూరులో దొరుకుతాయి ఈ వెరైటీలు. ఎక్కువ నేను బెంగళూరు నుంచి తీసుకొస్తుంటాను అనమాట. చూసారా, మొగ్గ కూడా చాలా ఎక్కువ, మామూలు అన్నిటికన్నా బాగా ఎక్కువ వస్తుంటాయి. ఇవి చూడండి, ఇవి దిష్టి మొక్కలనే పిలుస్తుంటారు అనమాట. మామూలుగా మా రాజమండ్రి సైడ్ ఏమో దీని పేరు ఇపోర్బి అంటారు. ఇప్పుడు మీకు చూపించే మొక్కలన్నీ బాగా ఎండకి తట్టుకుని ఎండాకాలం కూడా బాగా ఉండే మొక్కలు చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇవన్నీ ఇపోర్బియా దిష్టి మొక్కలని ఇంటి ముందు నాటుకుని కుండీలో పెట్టుకుంటారు అనమాట. చాలా బాగా పూలు వస్తుంటాయి అనమాట. ఇవే కాదు, ఇది చూడండి, ఇది త్రిబుల్ మల్లి. ఇందాక మీకు సింగిల్ మల్లి చూపించాను కదా, ఇంకో ఇది త్రిబుల్ మల్లి. పెటలకి మూడు నాలుగు పెటల్స్ వస్తుంటాయి అనమాట. ఎక్కువగా జనాలు అందరూ దీన్ని డబల్ మల్లి, త్రిబుల్ మల్లి అని పిలుస్తుంటారు. స్మెల్ మాత్రం చాలా బాగుంటాయి. మల్లె చెట్లు అన్ని స్మెల్ బాగుంటాయి. మీరు ఇవన్నీ కుండీలో వేసుకోవచ్చు, ప్లస్ నేల కూడా వేసుకోవచ్చు.
మీరు వీలైనంత వరకు పద్నాలుగు సైజు కుండీలు వేస్తే చాలా బాగుంటాయి. మల్లెలకి ఎంత ఎండ తగిలితే అన్ని బాగా పూలు వస్తుంటాయి అనమాట. ఇది చూడండి, దీన్ని సెంటు మల్లె అని పిలుస్తుంటారు. చూసారు కదా, ఇది కూడా బాగా విపరీతమైన ఎండకి చాలా బాగుంటది. ఇలా గుత్తు గుత్తులు కింద వస్తుంటాయి పూలు, చాలా మంచి స్మెల్ కూడా ఉంటది. ఇది దీని గురించి ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ చేయండి. చాలా మంచి స్మెల్ అసలు. ఈ చుట్టుపక్కల దాని పక్కన నడుస్తున్నా సరే మంచి స్మెల్ వస్తుంటది, అంత బాగుంటది స్మెల్. ఇది ఎంతమంది తెలుసు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది అంటే ఎంతమంది ఫేవరెట్ కూడా నాకు చెప్పండి. ఇదే కాదు, మీకు మందారంలో కూడా ఒక మంచి వెరైటీని చూపిస్తాను. ఇది చూడండి, లైట్ బేబీ పింక్ లో ఉన్న మందారం చూసారా. మధ్యలో చూడండి డార్క్ పింక్ వచ్చి చుట్టూరు లైట్ పింక్ వైట్ ఎక్కువగా కనపడుతుంటది. చూడండి, ఇలాంటి మందారం ఎప్పుడైనా చూసారు మీరు? దీని ఆకు ఎలా ఉంటదంటే గుర్తుపట్టడం చాలా ఈజీ, సేమ్ మన గోంగూర ఆకుల్లా ఉంటాయి. చాలా మంది ఇదేంటి గోంగూర చెట్టు అని అడుగుతుంటారు. దీన్ని సపరేట్ పెడుతుంటాం మేము మొక్కలు మా నర్సరీలో. దీన్ని నేను గోంగూర చెట్టు అని అడుగుతుంటారు, కాదండి ఇది గోంగూర మందారం అని వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఫ్లవర్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా పట్టుకుపోతుంటారు. ప్లస్ ఇదిగోండి, ఇవి గన్నేరు మొక్కలు. చాలా మంది ఇంట్లో వేసుకోకూడదు అంటూ ఉంటారని మనకు కామెంట్లో వస్తుంటాయి. కానీ ఇవి చాలా మంది మా దగ్గర పట్టుకెళ్ళి ఇంటి ముందు వేసుకుంటారు, కుండీల్లో వేసుకుంటారు, వాళ్ళ టెర్రస్ మీద కట్టి పెట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ కుండీలో వేసుకునే వెరైటీలు ఇప్పుడు మీకు చూపించేవి. ఇందులో మీకు చూడండి, ఇదిగో డార్క్ పింక్ ప్లస్ వైట్ చూసారా. ఇది మీకు ఎప్పుడు సంవత్సరం పొడుగునా రావాలంటే ఈ గన్నేరు చెట్లు కూడా బాగా వస్తుంటాయి. ఈ వైట్ అయితే బాగా వస్తుంది, పింక్ కన్నా ఈ వైట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇవి మినీ కుండీలు వేసుకునే వెరైటీ. ఎవరైనా టెర్రస్ మీద పెంచుకోవాలి పూల మొక్కలు, ఎప్పుడు పూలు రావాలనుకుంటే వైట్ వేసుకోండి గన్నేరులో, చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఇప్పుడు మనం సింగిల్ పెటల్ చూసాం, మళ్ళీ త్రిబుల్ పెటల్ చూసాం. ఇది దీని పేరు బొండు మల్లి. మినిమం ఐదు నుంచి పది పెటల్స్ ఉంటాయి అనమాట దీనికి. చూసారా మొగ్గ చూసారా ఎంత లావుందో. ఇది ఫ్లవర్ ఇచ్చిందంటే సేమ్ చిన్న సైజు గులాబీలా ఉంటది, చాలా బాగుంటాయి అనమాట. ఫ్లవర్స్ తక్కువే కానీ చాలా బాగుంటది. ఇది చూడండి, రాధా మనోహర్ గురించి చాలా మందికి తెలిసి ఉండొచ్చు. పొద్దున ఒక కలరు, ఉదయాన్నేమో వైట్ కలర్ వస్తుంది, మధ్యాహ్నం లైట్ పింక్, సాయంత్రం ఏమో కొంచెం డార్క్ రెడ్ లా మారిపోద్ది. అలా మూడు కలర్స్ మారుతుంది ఒక రోజులో. ఇది చూడండి, అవి రెక్కపూలు, ఇవి ముద్ద అనమాట. దీన్ని సెంటు రాధా మనోహర్ కూడా అంటారు. స్మెల్ కూడా చాలా బాగుంటది. సో గుత్తు గుత్తుల కింద భలే వస్తాయి. ఇవి ఇంకా మా దగ్గర కవర్లో ఉంది. ఇది మీరు పదహారు సైజు పద్దెనిమిది సైజు కుండీలో వేసారంటే మాత్రం చాలా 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 బాగా పూలు వస్తుంటాయి, కిందకి వేలాడుతూ ఉంటాయి ఇవి. మీరు పైన టెర్రస్ మీద అయినా సరే వేసుకుని మన బాల్కనీకి పైనుంచి ఇలా కిందకి వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. డబల్ పెడల్ అనమాట ఇవి. చూసారా ముద్ద పూలు ఎంతమంది చూసారు లేదా నాకు కామెంట్ చేయండి. ఇవే కాదు, ఈ వీడియోలో మీకు ఇంకా చాలా వెరైటీలు చూపిస్తుంటాను. ఇందులో మీకు ఎన్ని రకాల మొక్కల గురించి తెలుసు అవి ఇప్పుడు మీకు చూపించే ప్రతి మొక్క కుండీలో వేసుకోవచ్చండి. ఈ రాధా మనోహర్ ఏంటంటే నేల వేసి మీరు అనుకున్న దాని మీద ఎక్కువ పూలు వస్తుంటాయి, కుండీలు ఏంటంటే కొంచెం తక్కువ వస్తుంటాయి. ఇవి చూడండి, ఇందాక మీకు త్రిబుల్ మల్లి చూపించాను కదా, అందులోనే ఇది ఒక వెరైటీ. ఇది మేము పూనా నుంచి తీసుకొస్తుంటాం.
ఫ్లవర్ కొంచెం పెద్దగా ఉంటుంది, ప్లస్ ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంటాయి. మామూలుగా మేము రాజమండ్రిలో కూడా త్రిబుల్ మల్లి తెస్తాం, దాని మీద పోల్చుకుంటే మాకు ఫ్లవరింగ్ ఎక్కువగా కనపడుతుంది అనమాట. ఈ పూనా నుంచి తీసుకొచ్చే ఈ వెరైటీకి కుండీల్లో చాలా బాగా ఎక్కువ పూలు ఎప్పుడు పూయాలనుకుంటే ఈ పూనా నుంచి తెచ్చే వెరైటీలే మా దగ్గర వచ్చి జనాలకి అందరికీ ఇవి తీసుకోండి, ఇవి చాలా బాగుంటాయని ఇస్తూ ఉంటాం. ఇప్పుడు మా రాజమండ్రి తీసుకొచ్చిన ఎక్కువ నేలలో అడుగుతారు చాలా మందికి వచ్చి నేలలో వేసుకోవాలి మల్లె చెట్టు అంటే అది ఇస్తుంటాం. కుండీలో మాకు ఎక్కువ పూలు రావాలి అనుకున్న వాళ్ళకి ఇంక ఈ వెరైటీ ఇస్తాం అన్నమాట. దీన్ని పూనా నుంచి తీసుకొస్తుంటాం మేము. చూసారు కదా, ఇగో నేను ఒక్కో వెరైటీ అన్ని కోసి చేతిలో పట్టుకుంటున్నాను. ఇంకోటి అన్ని మన దేవుడికి పెడదాం. ప్లస్ ఇవే కాదు, మనం ఈరోజు ఏ పని చేస్తున్నాం అన్ని చూపిస్తాను మీకు. ఇగోండి మా కుర్రోళ్ళు అందరూ మొక్కలన్నీ సదిరేసి వచ్చి ప్రశాంతంగా కూర్చున్నారు మొక్కల్లోనే, ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తున్నారు అనమాట. భోజనానికి ఆగాం. ఇవే కాదు, ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి మొక్కలన్నీ చనిపోయినవన్నీ తీసుకుని, ఎప్పుడైనా సరే మన నర్సరీ ఎంత శుభ్రంగా చూసుకుంటామో జనాలకి మన మొక్కలు కూడా అంత శుభ్రంగా కనపడి అంత నీట్గా కనపడుతుంటాయి. చూడండి, చనిపోయిన పక్కన పెట్టి ఏమైనా విత్తనాలు కానీ ఏమైనా చిన్న చిన్న కొమ్మలతో తయారు చేస్తుంటాయి. ఈ ముందు వాటిలో తులసి కొమ్మలు కూర్చో, ఇవన్నీ డాలియా మొక్కలు అనమాట. చనిపోయినవి ఇలా పక్కన పెడుతుంటాం. ఇంక ఈ దుంపలు ఉన్నాయి చూసారు, ఇగో దుంపలు. డాలియా మొక్కలు ఎప్పుడైనా చనిపోతే వీటిని అలాగే పక్కన పెట్టి ఉంచుతాం అనమాట. వాటికి మళ్ళీ మొక్కలు వస్తూ ఉంటాయి, మళ్ళీ వర్షాకాలంలో మళ్ళీ మొక్కలు స్టార్ట్ అవుతుంటాయి. చూడండి, ప్రతి మొక్కలకి ప్రతి మా దగ్గర ఉన్న ప్రతి మొక్కకి స్ప్రే చేస్తాం ఖచ్చితంగా. నెలకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల బాగా చిగుర్లు బాగా పూలు వస్తుంటాయి. మామూలుగా మనం ఏమి చేయకుండా అయితే ఏమి రావు. చూడండి, కెమికల్ అవ్వచ్చు, మామూలుగా మనకు న్యాచురల్గానే అవ్వచ్చు. ఖచ్చితంగా ఏదో ఒకటి అప్పుడప్పుడు స్ప్రే చేస్తుంటే మంచిది. మొక్కలకి బలానికి మట్టిలో వేయాలి, పైన కూడా స్ప్రే చేయాలి. ఇవన్నిటి మేము ఏమేమి వేసాం అన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి, మేము తయారు చేసి కూడా అమ్ముతుంటాం. జనాలు ఒక్కొక్కరు వెంటనే రిజల్ట్ కావాలని ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇస్తుంటాం. చూడండి, నీకు బాటిల్ యాభై రూపాయలు చేసి అమ్ముతూ ఉంటాం మేమే తయారు చేసి. పట్టుకెళ్ళిన వాళ్ళు మొక్కలు కొట్టిన తర్వాత చాలా బాగా పూలు చిగుర్లు వస్తున్నాయని ఒకటికి నాలుగేసి బాటిల్ పట్టుకుపోతుంటారు మా దగ్గర. అవి ఏ మందులు తయారు చేస్తాం ఏంటనేది మీకు అన్ని చూపిస్తాను. ఇదిగోండి, మా దగ్గర ఉన్న నర్సరీలో ఉన్న ప్రతి మొక్కకి స్ప్రే చేస్తూ ఉంటాం అనమాట. నర్సరీ మొత్తం నెలకు ఒక్కసారి స్ప్రే చేస్తుంటాం మేము. ఏంటంటే ఇది కొట్టడం వల్ల ఎలాంటి పురుగులు గట్రా ఉంటే పోతుంటాయి. మేము ఏదో చేస్తున్నాం. ఇది చూడండి, మా మొక్క అలా చూస్తున్నాం అన్నమాట తొండ. చూసారా, భలే ఉంది కదా. ఇవిగా చూడండి, ఇదిగోండి సితారా. ఇది చూసారా, ఇది లోపల ఎలా ఉంటాయి అంటే చిన్న చిన్న గులిగిల్లా ఉంటాయి. ఇది ఇది వచ్చి పావు కిలో డబ్బా. ఇది చూడండి, టూ ట్వంటీ రూపీస్ ఉంది. ఇది గులిగిల్లా ఉంటాయి చూసారు కదా. ఇది ఏంటంటే చిన్న చిన్న దోమలు అలాంటివి ఏమైనా ఉంటే పోవడానికి అనమాట. ఇది ఇది చూడండి సాఫు. ఇది చూసారు కదా, ఇది కూడా చాలా తక్కువ ఉంటుంది.
కవర్ వచ్చి వంద రూపాయలు అలా ఉంటుంది, వంద గ్రాములు వంద రూపాయలు అలా ఉంటుంది అంతే, ఎక్కువ కూడా ఏమి ఉండదు మనకి. ఇవన్నీ లేకుండా ఇంకో ఈ సాఫ్ అయినా సరే మనం ఖచ్చితంగా నెలకు ఒకసారి చెట్ల మీద స్ప్రే చేసుకుంటే మొక్కలు గ్రీనిష్గా హెల్తీగా పెరుగుతుంటాయి అనమాట. చిన్న చిన్న బ్యాక్టీరియా నుంచి కాపాడుతూ ఉంటాయి ఇవి. చూసారు కదా, ఇవి రెండు. ప్లస్ ఇంకోటి, మన మందారాలకి తెల్ల పురుగు వస్తుంటుంది, చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. ఇదిగో ఆ తెల్ల పురుగుకి ఇది ఇది బోరాన్. ఈ మూడు కలిపి మేము తయారు చేస్తుంటాం. ఈ మూడు కలిపి మినిమం ఫిఫ్టీ లీటర్స్ తయారు చేస్తుంటాం. చూసారు కదా, మందుల పేర్లు కూడా క్లారిటీగా చూపించాను మీకు. నెక్స్ట్ వీడియోలో ఇంకా చూపిస్తాను, మంచి మంచి వీడియోస్లో అన్నీ వస్తుంటాయి, చూస్తూ.